ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానన్నమాట. అమ్మ అయితే పొద్దున్నే టిఫిన్కి అయితే ఇడ్లీ చేసింది విత్ పునుగులు, తర్వాత రైసు, ఇదిగోండి మునగాకు పప్పు అనమాట. ఈరోజైతే మా వారైతే పొద్దున్నే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా నువ్వు ఒక్కదానివి ఏం చేస్తావు ఇంటికి రా అనేసి అమ్మ అయితే పిలిచింది. ఈరోజైతే మా ఇంట్లో అయితే ఏం చేయలేదు, ఇవాళ లంచ్ టిఫిన్ ఏం చేయలేదు. మా వారైతే అట్లాగే వెళ్ళిపోయారు క్యాంటీన్లో తింటానులే అనేసి. ఇక్కడైతే మా అమ్మ అయితే ఇంకా నా కోసం అయితే ఇడ్లీ, పునుగులు, కారం, అదే దంచిన కారం పొడి, తర్వాత పప్పు, రైసు ఇన్ని చేసిందనమాట ఈరోజు. ఇదిగోండి అమ్మ అయితే ఇంటికాడే ఉంది. ఇక్కడైతే మాకైతే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుందనమాట. ఫైవ్ డేస్ నుంచి విపరీతంగా పడుతుంది వర్షం, కొంచెం కూడా నాన్ స్టాప్ లేకుండా పడుతూనే ఉంది. ఈ వర్షానికి అయితే వేడివేడిగా తినచ్చు అనేసి రైసు, పునుగులు, రైస్ చిచి ఇడ్లీ అనమాట చేసేసుకొని అయితే మేమైతే తింటున్నాం చూడండి. నాకైతే ఇడ్లీ వద్దు అనేసి చెప్పేసరికి పునుగులు, రైస్, తర్వాత వచ్చేసి పప్పు, మునగాకు పప్పు. మా హాయ్ చెప్పు.
హాయ్. మీరేం చేస్తున్నారు మాట్లాడండి.
మా అమ్మ అడుగుతుందండి మీరేం చేస్తున్నారు అనేసి, ఏం తిన్నారనేసి. మా తిన్మా
ఈ వర్షానికి వేడి వేడిగా బోండాలు, గారెలు.
అంటే అమ్మకైతే అంతగా అలవాటు లేదనమాట కెమెరా ముందర మాట్లాడడం. తర్వాత వచ్చేసి కొంచెం షైగా ఫీల్ అవుతుంది. ఎట్లున్నాయమ్మా బోండాలు, పునుగులు?
సూపర్.
నువ్వు చేసావు కదా, సూపరే ఉన్నాయని చెప్తావు. చూడండి కారం పొడి అయితే వేసుకొని తింటుంది. అది అమ్మ ఇంట్లో దంచింది. ఎండుమిరగాయి, తెల్లగడ్డ, ఇది చూపి మా కారం పొడి. అది ఎండుమిరగాయి, కరివేపాకు, తెల్లగడ్డ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసేసి అయితే వేపి నూరిందనమాట. జీలకర్ర చాలా చాలా బాగుంది కారం అయితే. అది వర్షానికి ఆ పునుగుల్లో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అయితే వేడివేడిగా తినండి ఎవరైనా సరే, ఈ వర్షం పడేటప్పుడు చలి కూడా తెలియదు అనమాట వేడివేడిగా తింటే. మేమైతే వేడివేడిగానే తింటున్నాము, ఎందుకంటే ఈ వర్షానికి వేడివేడిగా తింటేనే బాగుంటుంది. నేనైతే రైస్ తింటానమాట, నాకైతే ఇడ్లీ తినబుద్ధి అవ్వడం లేదు ఇవాళ, అందుకే ఇడ్లీ తినడం లేదు. ఇంకా నేను రైసే తినేస్తాను. అమ్మ అయితే ఇడ్లీ పునుగులు తింటుంది, నేను రైస్ తింటాను అనమాట. పొద్దు పొద్దున్నైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా భూమిని అయితే ఇంట్లోనే వదిలిపెట్టి వచ్చాను. మా మా భూమికి అయితే బిస్కెట్ పెట్టి ఏం చేస్తుందో పోవాలి, ఇప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయేసి నేను అయితే టైలరింగ్ అయితే నేర్చుకున్నాను, కాకపోతే అంతగా కాదు. మధ్యలో మా డాడీ చనిపోయి ఇంత ఇంత అయిపోయేసి కొంచెం మిస్ అయిపోయింది. కాకపోతే కొంతవరకు నేర్చుకున్నా. ఇంక ఇప్పుడు ఎందుకు క్లా క్లాస్కి తనిగా వెళ్ళడం అనేసి ఇంట్లోనే ఉండి నేర్చుకుంటున్నాను అనమాట.
బాగా ఇంట్లోనే కుట్టేసి బాగా నేర్చుకునేసి బయటవేవో ఏవి కుట్టని అవసరం లేదు, నావి నేను కుట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నా నేను కుట్టుకుంటే చాలు, బయటకు వెళ్ళి నా నేను కుట్టించుకోకుండా మనకంటూ ఏదో ఒకటి ఉండాలి కదా టాలెంట్లు. నాకైతే ఇట్లా మిషన్ నేర్చుకోవడం అనేది చాలా ఇష్టం. నేనైతే మిషన్ కూడా కొనుక్కున్నాను, మా అమ్మ వాళ్ళే కొనిచ్చారనమాట. ఇంట్లో మిషన్ ఉంది. నేనైతే ఒక టాప్ కుట్టుకున్నాను. నేనైతే ఆ టాప్ వేసుకొని చూపిస్తాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. అది అమ్మ దా ఏదో పండగకి తీసుకుందండి, గుర్తులేదు. ఏం పండగ తీసుకున్నామా? ఏదో పండగకి తీసుకున్నావు. ఏం పండగకి తీసుకున్నావు? సంక్రాంతికా? సంక్రాంతికా?
దసరా
దసరా మొన్న పోయింది. ఎప్పుడు తీసుకున్నావు?
పండక్కే సంక్రాంతి.
ఏదో పండగకి తీసుకున్నామండి, సంథింగ్ సంక్రాంతి కాకుండా ఇంకేదో పండగకి, సంక్రాంతికి అనుకుంటా. అమ్మ అయితే ఆ శారీ అయితే కట్టుకోలేదు, కొత్త శారీ. ఒక టైం ఒక టైం టూ టైమ్స్ ఇట్లా కట్టుకుంది, ఇంకా కట్టుకోలేదు, నాకు నచ్చలేదు అని చెప్పేసింది. నేనైతే దాన్ని వేస్ట్ చేయడం ఎందుకనేసి నేనైతే టాప్ అయితే కుట్టుకున్నాను. కుట్టుకొని అయితే ఇంట్లో పెట్టాను అనమాట. వేసుకున్నప్పుడు చూపిస్తాను. నాకు చాలా కళలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ కళలో అది ఇంకో కళ అనమాట. వర్షం అయితే ఫుల్గా పడుతుంది కదా, అమ్మ అయితే పనికి కూడా వెళ్ళడం లేదు. ఇంక ఈ వర్షానికి పని ఏముంటే చెప్పండి, పని లేదు. అమ్మ అయితే మేస్త్రి పని చేస్తుంది, చాలామందికి తెలుసు. ఈ వర్షానికి పనులు లేకపోవడం వల్ల ఇంటికాడే ఉంటుంది. ఊరికి మొన్న పోయేసి వచ్చిన కాడి నుంచి నెల నెల అమ్మ అయితే ఊరికి పోద్ది. ఊరికి పోయేసి వచ్చిన కాడి నుంచి అయితే ఇంటికాడే ఉంటుంది, పని లేదు. ఇంటికాడున్నా ఏం కాదు, కానీ వర్షానికి పనికి వెళ్ళి జ్వరాలు ఇట్లా వస్తేనే తట్టుకోలేము. అందుకే నేనే వద్దని చెప్పాను, ఉండని చెప్పాను. ఇంటికాడే ఇంటికాడే ఉంటుందన్నమాట. ఇంకా అయితే అమ్మ అయితే తింటుంది కదా, ఇంక నేనైతే తినేస్తానన్నమాట. ఈ వర్షం పడేదానికి ఇట్లా కొంచెం ఇక్కడైతే కొంచెం నీళ్ళు వచ్చేసి కొంచెం ఇజుగిజుగ్గా ఉండింది. అది వేరే రాత్రి అయితే ఆరెంజ్ లైట్ అయితే ఆరెంజ్ అయితే వేశారు, రెడ్ అయితే ప్రమాదం అని చెప్పారు. నాకైతే ఫుల్ అంటే ఫుల్గా భయం వేసింది. అది నైట్ అయితే ఎన్నూరుది ఏదో డ్యామో ఏదో ఎత్తుతానని చెప్పారండి. మాకు నార్మల్గా ఇక్కడ ఉండే పూండి చే అదే చిన్న చిన్నపాటి చెరువు ఎత్తితేనే మాకు ఇంట్లోకి వచ్చాయి.
ఉండేది.
పూండి చే అదే పూండి చెర ఏదో చెరి అదేదో ఎత్తితేనే మాకు ఇంట్లో పది అడుగులు నీళ్ళు వచ్చినాయి. అది పది అడుగులు అంటే మాది ఇల్లు హైట్గా ఉంటుంది కాబట్టి కింద మాకు మంచం హైట్ అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా నీళ్ళు వచ్చినాయి. ఈసారి అయితే అది ఎన్నూరు అంటే పెద్దది సముద్రం అది. ఇంకా అది నిండిపోయి నిండింది ఎత్తేస్తాం అనేసరికి భయ భయం వేసింది. అది వేరే డౌన్ అనమాట మేము ఉండే ఏరియా. ఫుల్ అంటే ఫుల్ భయం వేసింది. నైట్ అంతా నిద్ర నిద్రలే రాలేదు అసలు. ఎనీవే కొంచెం పర్లేదు, దేవుడి దయ వల్ల ఏమి పెద్ద ప్రమాదం లేదు. ఈ వర్షాలు ఇట్లాగే పడుతుంటే తప్ప తెలీదు ఎట్లా ఏ టైం ఎట్లా ఉంటుందో అనేసి కొంచెం కేర్గానే ఉండాలి. ఎంత తిరిగి ఇక్కడ వర్షాలు పడ్డాయి అంటే కొంచెం డేంజరే. అది వేరే మాకు ఇక్కడ రోడ్లు కూడా సరిగ్గా లేవు, దానివల్ల కొంచెం డేంజరే. పాము అయితే మా ఇంటి ముందల నిన్న చెప్పాను కదా లైవ్లో, తోట అది తొట్టికైతే నీళ్ళు పోస్తూ ఉన్నాను నేనైతే. తినుమా నేనైతే వర్షం నీళ్ళు పట్టుకునేసి అట్లా తొట్లో నీళ్ళు పోస్తుంటే వర్షం నీళ్ళు పట్టేసి పాము అయితే నా కాలుకి చుట్టుకుంది. నాకైతే ఫుల్ అండ్ ఫుల్ భయం వేసింది, ఆ పాము ఏం పాము అని అనేసి. తీరా చూస్తే వానపాము, పెద్ద డేంజర్ ఏం లేదు. ఇంకా కొంచెం భయంగానే ఉండింది. మా ఆయన చెప్పారు ఏం కాదు వానపామే కదా అనేసి. అట్లా చాలా పాములు తిరుగుతూ ఉన్నాయి ఇంటి ముందలే. నీళ్ళు ఎక్కువ వచ్చేసాయి ఇప్పటికే. మా ఇంటి చుట్టూరైతే నీళ్ళే ఉన్నాయి. ఇక్కడ వర్షం పడితేనే కొంచెం భయం భయంగానే ఉంటుంది. పోయినసారి చాలా అంటే చాలా సామాన్లు చాలా చాలా పోయాయి నీళ్ళల్లో. ఈసారి కూడా ఇట్లా కాకూడదు అనేసి దేవుణ్ణి అయితే ప్రార్థించాలి. ఇంకేం చేస్తాంలేండి, కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. మనం ఆ కష్టానికి ఈ కష్టానికి డౌన్ అవ్వకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి దేనైనా ఎదుర్కొనేదానికి. సరే అండి, ఇంతటితో అయితే వీడియో సమాప్తం. నేను కూడా రైస్ తినేస్తాను, ఫుల్గా ఆకలేస్తుంది నాకు. ఉంటాను. మన వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తొందరగా టెన్ కేకి దగ్గరికి రావాలని చెప్పేసి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ నైన్ కే ఉంది, టెన్ కే తొందరలో అవ్వాలనేసి సపోర్ట్ చేయండి, బ్లెస్ చేయండి. మర్చిపోకుండా లైక్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ చేయడం మాత్రం చెయ్యట్లేదు, లైక్ చేయండి. లెంత్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. మా చెప్పమ్మా, లైక్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.
ఉంటాను, బాయ్.
చూసారా మమ్మ ఎలా చెప్తుందో, చిన్నపిల్ల చెప్తున్నా చెప్తుంది కదా. సరే అండి, బాయ్ బాయ్, ఉంటాను. Love you all.